వార్తలు కానీ ఫ్లెక్సీ ఫోటోలు తీస్తున్నారండి.
డస్ట్బిన్లలో వేయవలెను. ఎక్కడ పడితే అక్కడ ప్లేట్లు పారేయవద్దు. అలాగే
ప్రసాదం కదండి, చాలా మంది చాలా బస్సులు వస్తాయంటండి ఇప్పుడు. ఆ ఆ అదే.
అమ్మా స్వామి వెంకటేశ్వర ఇచ్చిన వారు అందరూ కుటుంబాన్ని స్వామి చల్లగా కాపాడుగాక. రెండు వందల భక్తులు ముందుకు నడవాలి. చూడండి భక్తులకు ధర్మపీఠం అన్న ప్రసాదమునకు వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామి చల్లగా కాపాడుగా. చిన్న వెంకట రమణమూర్తి రాజు గారు పదకొండు. వారిని వారి కుటుంబాన్ని స్వామి చల్లగా కాపాడుగాక. చెప్పమ్మా, ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాలని కోరుతున్నా. వారిని వారి కుటుంబాన్ని యేసుకుమార్ గారిని స్వామి చల్లగా కాపాడుగా. వారి కుటుంబాన్ని, పుల్లయ్య గారిని, వారి భార్యని, పిల్లలని స్వామి చల్లగా కాపాడుగాక. అన్న భోజనం చేసిన వారు త్వర త్వరగా ముందుకు నడవాలి. నాలుగు కానుకలు. వేలంగి యేసు ప్రసాద్ గారు అన్న ప్రసాదమునకు నూట ఒక్క పేరు చెప్పాలి.
సందర్భంగా పంచారామ క్షేత్రాల్లో ఒకటైన కార్తీక మాసం ప్రతినిత్యం భక్తుల సమారాధన కార్యక్రమం స్వామివారి ప్రాంగణం మరి ప్రముఖ దాత సంఘ సేవకులు వారకోటి రవితేజ చిన్నబాబు గారు, వారకోటి రవిశంకర్ హైందవి దంపతుల శంకర్ భార్గవి హైందవి దంపతుల సౌజన్య సహకారంతో ఈ రోజు సమారాధనకి సౌజన్య సహకారం అందించారు.
వారి కుటుంబాన్ని స్వామి చల్లగా కాపాడుగాక.
మరి వేలాది మంది భక్తులు మరి ప్రతినిత్యం కూడా పంచారామ క్షేత్రాలు తిరిగేటువంటి భక్తులు కానీ, అలాగే స్వామివారిని దర్శించుకుంటే సమారాధనలో అన్న ప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. అటువంటి మహత్కార్యానికి బోడపాటి చిన్నబాబు గారు దంపతులు భోగలింగేశ్వర స్వామి క్షేత్రం దగ్గర ఆరు రోజులు కూడా వారి సౌజన్యంతో అన్న సమారాధన జరుగుతుంది. అలాగే ఇక్కడ కార్తీక పౌర్ణమి సందర్భంగా చేసేటువంటి భక్తులు అందించేటువంటి మహత్కార్యాన్ని వారు ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. బోడపాటి చిన్నబాబు గారి దంపతులకు, వారి కుటుంబ సభ్యులకు ఆ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఇటువంటి మహత్తర పుణ్య కార్యక్రమాలు ఎన్నో కూడా వారు భవిష్యత్తులో చేయాలని చెప్పేసి వారికి భీమవరం పట్టణ తరపున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
వారిని వారి కుటుంబాన్ని రామనాగేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక.
సందర్భంగా
కాపాడుగాక.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజున మా కుటుంబం, నా కుమారుడైన బోడపాటి రవిశంకర్, భార్గవి దంపతులు, కుమార్తె హైందవిదేవి
వారిని వారి కుటుంబాన్ని కృష్ణవేణి గారిని స్వామి చల్లగా కాపాడుగాక. ఉయ్యాల కోటేశ్వరమ్మ గారు అన్నప్రసాదం
ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
వారిని వారి కుటుంబాన్ని కాపాడుగాక.
అన్న ప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.